నాయకుడు ఎస్సీ నాయకుడు ముందర ఉన్నారు, ఇద్దరు ఉన్నారు కాడ, కుమార్ కానీ గణేష్ కానీ. ఇయో సమీర్, ఇటు చూసుకుంటా అటు ఇటు ఇటు మనం పోవాలి కదా దించడంలో.
నీ ఇదేంది?
నిన్ననే అసెంబ్లీలో వర్గీకరణ గురించి బిల్ పాస్ చేసి తెలంగాణ అంటేనే మన బీద బడుగు వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా నిలబడుతుంది, మాట మీద నిలబడుతుంది అనే ఆలోచనతోనే ఎవ్వరు చేయని విధంగా రాహుల్ గాంధీ గారు ఆ రోజు చెప్పారు, ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే మేము చేసి చూపెడతాము తప్పక ఎస్సీ వర్గీకరణ అని.
వెనకకు రా, కొద్దిగా వెనకకు రా.
అందులో భాగంగానే ముప్పై ఏళ్ళ పోరాటం నేను చేస్తున్న ఎస్సీ వర్గీకరణకు ఒక మొన్న సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అది సబబే అని. అనగానే ఇరవై ఏడు నిమిషాలకే మా రేవంత్ అన్న స్పందించి తప్పక దేశంలో అన్నిటికన్నా మొదలే మన తెలంగాణ ప్రభుత్వం ఆ పని చేస్తుందని ఇవాళ చేసి చూపెట్టిండు మన రేవంత్ అన్న. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మా రాహుల్ గాంధీ గారు చెప్పారు, మనం ఓడినా గెలిచినా ప్రజల గురించి సేవ చేయాలి, ప్రజల అవసరాలు తీర్చే విధంగా చేయాలి. ఎందుకంటే ఆ రిజర్వేషన్స్ తోని అందరు కూడా బాగుపడతలేరు, వాళ్ళ దాంట్లో వాళ్లకు చిన్న చిన్న చిక్కులు ఉన్నాయి, అవన్నీ చిక్కులు తీయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి మనం చెయ్యాలనే ఆలోచనతోనే ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పారు. మరి మనం చూస్తున్నాం, మోడీ గారు చేస్తా చేస్తా అని మన మంద కృష్ణని పిలిపించుకుంటాడు, లేకపోతే ఆ బీసీ కృష్ణని పిలిపించుకుంటాడు, కానీ వాళ్ళకి చెయ్యాలని ఆలోచన లేదు. అదేవిధంగా మన కేసీఆర్ కూడా ఎప్పుడు మాటలు చెప్తాడు, దళిత ముఖ్యమంత్రి అన్నాడు, మూడు ఎకరాలు అన్నాడు, కానీ దళితులకు చేసింది లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు, అనుకున్నది చేసి చూపెట్టినప్పుడే ప్రజలు మన వెంబడి ఉంటారు. ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఎస్సీ వర్గీకరణ చేసి చూపెద్దాము. అదేవిధంగా నిన్న అసెంబ్లీలో కూడా మా రావు మా రేవంత్ అన్న గారు ఛాలెంజ్ చేశారు, మేము నలభై రెండు శాతం బీసీలకు ఇస్తాం రిజర్వేషన్, మీకు ఇచ్చే దమ్ముందా? ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము రేపు ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ కులగన చేసిందే, కులగన సర్వే అందరికీ న్యాయం చేయాలి, అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ అర్హులందరికీ కూడా సంక్షేమ పథకాలు చేరాలి. అందులో భాగంగా ఈ రిజర్వేషన్స్ కూడా వాళ్ళందరికీ అర్హులు అయిన ప్రకారం కులాల ప్రకారం చేర చేయాలనే ఆలోచనతోని మా ప్రభుత్వం ఉన్నది. నిన్న కూడా మా రేవంత్ అన్న కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ ఓపెన్గా చెప్పారు, ఫార్టీ టూ పర్సెంట్ మేము బీసీలకు ఇస్తాం, మీకు ఇచ్చే దమ్ముందా అని. ఫార్టీ టూ పర్సెంట్ కాదు అనుకుంటే అంతకన్నా ఎక్కువ ఇచ్చే ధైర్యం దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి ఇటువంటి సంబరాలు చేసుకొని ఇక్కడ ఉన్న ఎస్సీ వర్గీకరణ వాళ్ళు కావచ్చు, ఇంకా బీసీ కులగణ గురించి కావచ్చు, అందరు కూడా మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీని దీవించి రేపు రాబోయే కాలంలో ఏ విధంగా అయితే ఆ కులగణ ప్రకారం ఉంటుందో ఆ విధంగా అందరికీ చేస్తామని కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటాం.
జై కాంగ్రెస్.